ఆధ్యాత్మిక చైతన్య వేదిక, ఆ వేదికని నిదర్శనంగా చేసుకున్న కరుణాకర్ గారు మన ముందున్నారు. ప్రజల కోసం ఎప్పుడు మేము ముందుంటామని చెప్తూ ఉంటారు. నమస్తే అన్న.
నమస్తే.
నా ఏంటన్నా అసలు ఇక్కడ మనకి మత కల్లోహాల మరణాలు అనే విధంగా ఇదవుతుంది. ఇంకొకటి ఈ పాయింట్ మీద మరి ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక ఇది సాధారణ మరణం అంటే యాక్సిడెంటల్గా జరిగిన మరణం కాదు, ఇది హత్య, కొంతమంది కుట్ర చేసి హత్య చేశారు అని ఇప్పటి వరకు కూడా పాస్టర్ అజయ్ బాబు గొంతు రేస్ చేసి మాట్లాడటం జరిగింది. అలాగే ఒక ఐదుగురి మీద కేసు కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించారు తను అజయ్ బాబు. అయితే తన మీద కేసు నమోదయ్యి ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు. అక్కడ మరి తను రిమాండ్కి పంపించిన దాని వెనకాల మీ హస్తం ఉంది అని కూడా కొంతమంది అంటున్నారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది?
హస్తం కాంగ్రెస్ పార్టీ గుర్తులో ఉంటుంది, ఎవరి హస్తం అది కాకుండా ఎవరి హస్తం వాళ్ళ దగ్గరే ఉంటుంది. మొట్టమొదట ఇప్పుడు ప్రవీణ్ పగడాల మరణం గురించి చూస్తే మొట్టమొదటి నుంచి కూడా ఇది హత్య అని ఆరోపించేవాళ్ళు, పలానా వాళ్ళు చేశారని చెప్పి ఎవరో ఒకళ్ళ మీద రుద్దాలని ప్రయత్నించేవాళ్ళు ఎవరో కూడా ఒక్క ఆధారం అన్న చూపించారు. ఇది హత్య అనడానికి ఒక్క ఆధారం అన్న చూపించారు. ఊహాగానాలు కల్పితాలే తప్ప. ఇంకా చెప్పాలంటే ఫేక్ కథనాలు లేకపోతే ఫేక్ ఆధారాలను సృష్టించారు. ఫేస్బుక్లో ఎవడో కామెంట్ పెట్టాడు ఇదే ఆధారం, ఇది ఏఐ ఫుటేజ్ అని చెప్పి ఒకడు, ఇంకొకటి ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్ని తీసుకొచ్చి ఆ వీడియో ఇదే అని చెప్పి, ఇలా వీళ్ళు సృష్టించినవి కొన్ని కల్పితాలు తప్ప ఒక్క ఆధార సహితంగా ఎవరు మాట్లాడలేరు.
అవును,
కానీ కొన్ని కొన్ని వాస్తవాలు బయటపడే కొద్దీ ఆయన ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళాడు, ఏ టైంలో ఎక్కడున్నాడు, మూడు నాలుగు గంటల మధ్యలో మిస్ అయ్యాడు, అక్కడ ఎక్కడున్నాడు అని మొదటి రోజు తెలియదు.
అవును అవును
అంటే పోలీసులు ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు తెలియదు.
అవును
తర్వాత విజయవాడలోనే అలసిపోయి ఒక పార్కులో పడుకున్నాడు. ఆ రోజు జర్నీలో ఆయన కొంత మద్యం తీసుకున్నాడు. ఇవన్నీ టైంతో సహా సీసీ ఫుటేజ్ మనకు లభ్యం అవుతున్నాయి.
అవును, మొత్తం పదిహేను గంటల సీసీ ఫుటేజ్ తీశారు.
అలాగే ఆ యాక్సిడెంట్ అయిన ప్లేస్లో ఏ వాహనం కూడా ఆయన వాహనాన్ని తగల, తనంతటి తనే రోడ్డు పక్కన స్కిడ్ అయిపోయాడు. ఇవన్నీ చూస్తుంటే ఇదంతా కూడా ప్రమాదంగానే జరిగింది అనేది అందరికీ అర్థమవుతుంది. కాస్త ఎలాంటి పర్సనల్ ఇంటెన్షన్స్ లేకుండా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఒక పర్సనల్ ఎజెండా పెట్టుకుని ఈ ప్రమాదాన్ని ఒక హత్యగా చూపించి కొంతమంది మీద రుద్దాలి, మత కలహాలు సృష్టించాలి, ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించాలి అనే ఒక ఎజెండాతో ఉన్నటువంటి కొన్ని మత మార్పిడి ముఠాలకి ఇది హత్యలా కనపడుతుంది.
ఓకే.
అందులో ప్రధానంగా ఇప్పుడు ఈ నలుగురు ఐదుగురు ఎవరైతే పాస్టర్లు ఉన్నారో వీళ్ళు పిచ్చుకుక్కల్లాగా మాట్లాడడం ఇవన్నీ చేస్తాం. అయితే అతను అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎందుకు అరెస్ట్ అయ్యాడు అంటే స్పష్టమైన సమాచారం ఇప్పటికీ తెలియదు. ఒక సమాచారం ఏంటంటే ఇంకొక పాస్టర్ గారు పెట్టిన కేసులో ఇతను అరెస్ట్ అయ్యాడు.
ఓకే.
ఆయన పేరు జోసెఫ్. జోసెఫ్ గారు కేసు ఫైల్ చేశారు. ఎందుకు? ఈయన నేను హిందూ దేవీ దేవతల విగ్రహాలే కాదు, యేసు విగ్రహాలను కూడా పగలగొడతాను, మరియమ్మ విగ్రహాలను కూడా పగలగొడతాను అని ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు. అది ఒకసారి నేను ప్లే చేస్తాను.
ఓకే,
విగ్రహారాధన చేసుకోవచ్చా?
విగ్రహారాధన చేయడానికి అవకాశమే లేదు. మీరు నన్ను ఏమడుగుతున్నారు అంటే మరి యేసుక్రీస్తు ప్రభు విగ్రహాలు మరే విగ్రహాలు ఎందుకు పెడతారు? ఇది మీ ప్రశ్న.
అంటే జూడ మతంలో విగ్రహారాధన
జూడో మతంలో కూడా విగ్రహారాధన లేదు. రోమన్ క్యాథలిక్స్ అలా విగ్రహారాధన చేస్తారు. వాళ్ళు ఏమంటారంటే మేము విగ్రహాన్ని పూజించట్లేదు కానీ విగ్రహ రూపంలో మేము నిలవబెట్టి ఆ దేవుణ్ణి చూసుకుంటున్నామంటారు. అది చెల్లదు, అది చెల్లదు, అది కూడా అవాస్తవమే. రోమన్ క్యాథలిక్స్ ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు. యేసుక్రీస్తు నేను చాలాసార్లు అడిగాను, విగ్రహారాధనే.
విగ్రహ ఆరాధన కాదు అది,
యేసుక్రీస్తు ప్రభు విగ్రహం ఏదన్నా నాకు ఉండి ఇక్కడ పాల్గొడతాను, యేసుక్రీస్తు ప్రభు విగ్రహం ఏదన్నా ఉండి ఇక్కడ పాల్గొడతాను నేను.
చాలా పెద్ద స్టేట్మెంట్ అవుతుంది.
భలేవారే, ఇవ్వండి ఇక్కడ పాల్గొడతాను. మరే విగ్రహం ఏదన్నా ఇవ్వండి పాల్గొడతాను నేను ఇక్కడ. విగ్రహాలు అవి.
ఇప్పుడు ఇప్పుడు మనం రోడ్ల మీద వెళ్తుంటే ప్రతి
ఆత్మ ఉండగా, ఆత్మ ఆత్మ ఉండగా వినండి బ్రదర్, దేవుడే ఉండగా నాకు మధ్యలో విగ్రహం ఎందుకు?
ప్రతి చర్చిలో మీరు చూసే విగ్రహాలు ఏంటన్నట్టు అది.
ఎవరు నా ఇప్పుడు నా చర్చిలో విగ్రహం ఉంటే మీరు నన్ను అడగాలి.
అంటే
మీరు నా చర్చికి రండి, మీ చర్చిలో ఈ విగ్రహం ఏంటి అని నన్ను అడగండి.
మీ చర్చికి వచ్చే వాళ్ళే నిజమైన క్రిస్టియన్లు అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు రోడ్డు ఇప్పుడు అమీర్పేటలో ఒక చర్చ్ ఉంది, అక్కడ కాదంటారా?
వినండి బ్రదర్, విషయం గమనించండి. మీరు నేను ఒక విషయం చెప్తున్నాను.
ఓకే, డన్.
విన్నారు కదా, వీడికి ఏంది ఇంత పైత్యం ఏంది, ఇంత ఉన్మాదం ఏంది? భగవంతుణ్ణి విగ్రహమూర్తిగా చూసుకుని ఆరాధించే సంస్కృతులు సంప్రదాయాలు కొన్ని చోట్ల ఉన్నాయి.
అవును, ఉన్నాయి.
వీడు నమ్మిందే సత్యం, నేను ఆరాధించినట్లుగానే అందరూ ఆరాధించాలి, లేకపోతే వాళ్ళ విగ్రహాలు పగలగొడతారంటే ఇది టెర్రరిజమా కాదా? ఉగ్రవాదం అంటే ఇంతే కదా.
ఖచ్చితంగా
మరి ఉగ్రవాదం ఎక్కడ ఉండాలి? జైల్లో ఉండాలా, బయట ఉండాలా?
జైల్లోనే ఉండాలి. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు వెళ్ళారంటారా?
మరి ఇందులో మా హస్తం ఏముంది?
ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే మొదటగా ప్రవీణ్ పగడాల మరణం గురించి మీరు చెప్పారు. అంటే ఇప్పుడు ఏ ప్రూఫ్స్ కూడా వాళ్ళ దగ్గర లేవు, ఏ ఆధారాలు కూడా లేవు, కానీ ఇది హత్య అని చెప్తున్నారు అని మీరు అంటున్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ సాక్ష్యాధారాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి, కర్రల మీద బ్లడ్ మార్కలు ఉన్నాయి, ఇంకొకటి తనకు డ్రెస్ విప్పి మళ్ళీ వేశారు. ఎందుకంటే సైలెన్సర్ ఒకవేళ పైన పడింది అనుకుందాము, సైలెన్సర్ కాలితే పాయింట్ కాలుతుంది ఫస్ట్, కానీ పాయింట్ కాలకుండా లోపల తన తొడ భాగం మొత్తం ఇంత ప్లేస్ కాలిపోయి ఉంది, అదెలా జరిగింది? ఇంకొకటి తన వీపు పైన రాడ్డుతో కొట్టిన దెబ్బ ఉంది, అదెలా జరిగింది? ఇవన్నీ అనుమానాలు ఉన్నాయి కదా. యాక్చువల్గా చెప్పాలంటే ఈ సీసీ ఫుటేజ్ కూడా వీళ్ళు ఫేక్ వీడియోని ఫేక్ వ్యక్తిని క్రియేట్ చేసి ఈ సీసీ ఫుటేజ్ రెడీ చేశారు. ఎందుకు చెప్తున్నామంటే ప్రవీణ్ పగడాల గారికి బైక్ మీద కూర్చున్నప్పుడు కింద కాళ్ళు పెడితే బ్యాలెన్స్ ఆపడానికి కాళ్ళు అందవు, ఆయన వేళ్ళు కూడా ఇట్లా పైకి పెట్టి ఇట్లా ఆపుతారు, కానీ ఈ వ్యక్తి హైట్ వ్యక్తి అని అందుకే పక్క ప్రూఫ్స్ తోటి మేము చెప్తున్నాము ఇది హత్య అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఇక్కడ సీసీ ఫుటేజ్ అంతా కూడా ఫేక్ సీసీ ఫుటేజ్ అంతా క్రియేట్ చేశారు అని చెప్పేసి అంటున్నారు.
మరి ఒరిజినల్ వాళ్ళు తెమ్మనండి. ఇది ఫేక్ అని చెప్పినప్పుడు ఒరిజినల్ ఏదో వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా.
అంటే పోలీసులతో పోలీసులను మొత్తం మేనేజ్ చేశారు, బయటికి రాకుండా అసలు సీసీ ఫుటేజ్ అనేది బయటికి ఇవ్వకుండా అని చెప్పేసి అంటున్నారు.
పోలీసులు మేనేజ్ చేసి, ప్రభుత్వం మేనేజ్ చేసి, అక్కడ సీసీ ఫుటేజ్లో షాప్ ఓనర్స్ మేనేజ్ చేసి మొత్తం దేశం అంతా కూడా దీనికి వ్యతిరేకంగా పనిచేస్తుందా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం చెప్పదలుచుకున్నారు?
ఉమ్.
ఇప్పుడు అక్కడ కర్రల మీద బ్లడ్ మరకలు అన్నారు, అది ఫోరెన్సిక్ వాళ్ళు నిర్ధారించాలి అవి రక్తపు మరకలు అని చెప్పి.
అవును. ఉమ్. ఉమ్.
వాళ్ళు అని చెప్పారా?
ఉమ్.
వీళ్ళే ఊహాగానాలు. ఇప్పుడు ఆయన జారి పడిపోయే క్రమంలో ప్యాంట్ కిందకి జారిపోయింది, దానివల్ల తొడభాగంలో సైలెన్సర్ అంటుకుని ఖాళీ ఉండి ఉండవచ్చు, ప్యాంట్ కిందకి జారిందని వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్.
దాన్ని కూడా ఏమని సృష్టిస్తున్నారు? ఈ ప్యాంటు కిందకి లాగేసి మళ్ళీ తొడి మళ్ళీ తొడిగే ప్రయత్నంలో వాళ్ళకి పూర్తిగా పైకి లాగ లాగలేకపోయారు, ఎక్కలేదు అని చెప్తున్నారు.
డ్రెస్ చేంజ్ చేశారు అని చెప్పేసి. ఆ. ఉమ్. అవును
ఇప్పుడు ఆయన అంత స్పీడ్గా జారి పడిపోయినప్పుడు ఆ బట్టలు జారిపోయి ఉండొచ్చు కదా.
అవును. కానీ ఇక్కడ
మేము దూషించము, ఇంకా మేము మాట్లాడము అనే దాంట్లో మాకు క్లారిటీ కావాల్సింది ఏంటి అంటే, మా వైపు నుంచి మా రిక్వైర్మెంట్స్, మా డిమాండ్స్ అనుకోండి.
ఓకే. ఉమ్. ఓకే, చెప్పండి, చెప్ప చెప్పండి.
ఇప్పుడు మీరు టెస్టిమోనీస్ అని చెప్పి చాలా వీడియోలు ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్ లో.
ఓకే, టెస్ట్ మనీస్ అంటే ఏంటంటే హీలింగ్సా?
టెస్టిమోనీస్,
సాక్ష్యాలు. ఓకే.
సాక్ష్యాలు.
ఉమ్.
ఆ టెస్టిమోనీస్ లో దేవీ దేవతల మీద అనుచితంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడినటువంటి వీడియోలు ఉన్నాయి.
ఉమ్. అవన్నీ తీసేస్తామండి,
ఆ అవన్నీ కూడా మీరు డిలీట్ చేయించగలిగితే,
ప్రైవేట్ ప్రైవేట్లో పెట్టేస్తాం మొత్తం. We are ready.
ఆ ప్రైవేట్ కాదు, మొత్తం తీసి యూట్యూబ్ నుంచి తీసి మళ్ళీ తర్వాత ఎప్పుడైనా పబ్లిష్ చేయొచ్చు ప్రైవేట్ లో పెట్టి.
సమస్య ఎవరైతే పబ్లిష్ చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, కేసు కేసు ఫైల్ చేస్తాం.
మీరు ఏ విధంగా ఏ విధంగా చేస్తారో చేయండి.
ఉమ్.
ఎవరైతే మా దేవుళ్ళని దూషిస్తూ విగ్రహారాధన, వ్యభిచారం, పాపం, ఆ దేవుళ్ళు సైతాన్లని ఇట్లా దుర్మార్గంగా మాట్లాడారో ఆ వీడియోలన్నీ తీయించండి.
ఉమ్. యా, ఓకే, తప్పకుండా.
అలాగే ఆ వేదాలలో పురాణాల్లో ఏసున్నాడు, అదే
ఇక ఏది ఉండదు సార్, ఇక అసలు ఆ ప్రస్తావన ఉండదు. ఇక
అదే తప్పుడు శ్లోకాలు ఎవరైతే సృష్టించారో అవన్నీ
మా బైబిల్ని మేము ప్రకటించుకోవడం తప్ప ఇక ఇతర గ్రంథాల జోలికి మేము వెళ్ళకూడదని డిసైడ్ అయ్యాము. మీరు ఓకే అంటే మేము ఓకే సార్.
వెరీ గుడ్,
మీరు ఎప్పుడన్నా డేట్ ఫిక్స్ చేసుకుంటే పెద్దలందరూ కలిసి కూర్చుందాం.
very good. అయితే మీరు ఇవన్నీ చేయగలిగితే, ఏదైతే ఇప్పుడు ఈ వక్ర ప్రచారాలు చేస్తున్నారో హిందుత్వం గురించి, అవన్నీ మీరు ఆపగలిగితే అసలు మేము మీ బైబిల్ గురించి మాట్లాడడం, మా శివశక్తి ఛానల్లో ఓన్లీ హిందుత్వ కంటెంటే వస్తుంది.
ఓకే ఓకే. ఉమ్.
ఇక మీరు చేయగలిగితే
మరి ఒక డేట్ ఫిక్స్ చేసుకుందాం, మా మా పెద్దలందరినీ కూర్చోబెడతాం, మేము కూడా మాట్లాడుకుంటాము.
అదే మీ పెద్దలు.
ఆల్రెడీ ఒకసారి డిస్కస్ చేసాం మొన్న వారం క్రితమే, పెద్దలందరూ కూర్చున్నారు, పాస్టర్స్ లీడర్స్ అందరం కూర్చున్నాం, మేమందరం కూర్చొని ఒక మాట అనుకున్నాము. అయితే మీరు కూడా మీ పెద్దవాళ్ళని అందరినీ కూర్చోబెట్టగలిగితే, మీరు కూర్చోబెట్టగలరని నమ్మకం మీకుందా?
ఓకే, ఆ, అంటే మీ పెద్దవాళ్ళు అంటే ఎవరో పేర్లు చెప్తే ఈ తరపున ఎవరు రావాల్సి ఉంటుంది అనేది మేము ఆలోచించుకుంటాం.
పెద్దవాళ్ళు అంటే అండి, ఇప్పటి వరకు ఎవరెవరైతే మీ గ్రంథాల మీద ఆరోపణలు చేశారో, వ్యాఖ్యలు చేశారో, కించపరిచి మాట్లాడారో మీకు తెలుసు, నాకు కూడా తెలుసు.
ఉమ్, ఆ, ఉమ్,
అయితే ఇప్పుడు నేను కూడా మాట్లాడాను చాలా సందర్భాల్లో, మీ మత గురువులను కావచ్చు ఎవరినైనా నేను కూడా మాట్లాడాను.
ఉమ్, ఉమ్,
నేను కూడా సిద్ధంగానే ఉన్నాను నా వీడియోస్ అన్ని కూడా తీసేయటానికి, నేను కూడా ఇక మీదట మాట్లాడకుండా ఉండటానికి.
ఉమ్. ఓకే,
మేమందరం ఒక నిర్ణయానికి వచ్చాం కాబట్టి ఇంత ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను. లేదంటే వాళ్ళ నిర్ణయం తీసుకుని నేనేమని చెప్పడానికి.
మంచిదండి. ఇప్పుడు మేమందరం అని మీరు అంటున్నారు, ఆ- అందరూ ఎవరో నాకు తెలియదు. ఒకవేళ వాళ్ళ పేర్లు చెప్తే మీరు చెప్పడానికి మీకు ప్రాబ్లం లేదు అంటే మాకు ఆ పేర్లు చెప్పండి. సరే, మాకు కూడా ఒక నమ్మకం వస్తది, ఈ ఈ స్థాయిలో వీళ్ళు క్రిస్టియానిటీని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, వీళ్ళు చెప్తే వింటారు అని ఒక నమ్మకం వస్తది కదా మాకు కూడా.
ఓకే, అభినయ్ దర్శన్ అభినయ్ దర్శన్ అని నేను కానీ, అజయ్ బాబు గారు కానీ,
వాళ్ళ పేరు- ఉమ్. అజయ్ బాబు అసలు ప- చర్చ ఉందా? ఆయన మాట ఎవరంటారు?
అది కాదండి నేను అంటుంది, ఎవరెవరైతే ప్రస్తావన చేస్తున్నారో యూట్యూబ్ ముఖంగా కూడా ఇంటర్ ఇంటర్వ్యూస్లో కూడా వాళ్ళందరి కోసం చెప్తున్నా నేను.
ఓకే ఓకే సరే. ఉమ్. ఆ, సరే చెప్పండి.
అజయ్ బాబు గారు కానీ, నేను కానీ, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు కానీ, జాన్ పాల్ గారు కానీ, తర్వాత వికేఆర్ గారు కానీ,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకెవరున్నారు ఇంకా వీటి కోసం మాట్లాడే వాళ్ళు మెయిన్ మెయిన్ అయితే వీళ్ళే అనుకుంటున్నాను నాకు తెలిసి. వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ఆ,
ఆ రోజు లీడర్స్ మీట్లో వీళ్ళందరూ కూర్చున్నారు. నేను కూడా leaders మీట్లో కూర్చొని మేమందరం ఒక కొలిక్కి వచ్చాం.
okay ఓకే ఓకే వెరీ గుడ్. అయితే మీరందరూ కూడా సరే మీ మీ ఛానల్స్ లో ఉన్నాయి మీరు తీసేస్తామంటున్నారు, మంచిది. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు అది ఒక క్రిస్టియన్ ఛానల్ జోషి అని ఒక అతను ఉన్నాడు.
చెప్పండి. తప్పకుండా అండి, ఆయనతో కూడా మాట్లాడతాం.
అతను అతను ఎప్పుడు ఈ టెస్ట్ మనీస్ మీద బతికేస్తున్నాడు, ఈ తప్పుడు సాక్ష్యాల మీద.
ఓకే
అ- అంటే మీరు క్రిస్టియానిటీలో యేసు కనపడ్డాడు, మహిమలు జరిగాయని చెప్పుకుంటే మాకే అభ్యంతరం లేదు.
ఓకే,
కానీ ఆ, హిందుత్వం గురించి దాంట్లో చండాలంగా మాట్లాడించడం వాడికి అదే పని.
కరెక్ట్ కాదండి, కరెక్ట్ అదే నేను చెప్తున్నాను.
ఆ వీడియో ఆ వీడియోలన్నీ ఆ మీరు అలాంటి వీడియోలన్నీ తీపించగలరా?
తప్పకుండా అండి, తప్పకుండా అండి.
ఆ, సరే మంచిది, అదొకటి. తర్వాత ఎవరెవరైతే ఇప్పుడు రక్షణ టీవీ క్రిస్టియన్ ఛానల్లో కూడా హిందుత్వ గ్రంథాల మీద, హిందుత్వ ఫిలాసఫీ మీద చర్చలు పెట్టి
ఇక అవేవి ఉండవు సార్, మీరు ఓకేనండి, మేము ఒక డేట్ ఫిక్స్ చేసుకుంటాం అందరం మాట్లాడుకొని.
ఓకే సరే అండి, తప్పకుండా మా వైపున హిందూ సంస్థల ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, మీ బైబిల్ గురించి మాట్లాడుతున్నారు అని మీరు ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళందరినీ కూడా మేము కూర్చోబెడతాం. మీరు అవన్నీ తీసేయించగలిగితే మా తరపు నుంచి కూడా మీ బైబిల్ మీద ఇంకా మేము విమర్శించడం కానీ వ్యాఖ్యానించడం కానీ ఉండదు. మీరు అది చేయగలిగితే
గతం గతంలో మీరు చేసినవన్నీ మీరు కూడా ప్రైవేట్లో పెట్టగలరా మరి?
మీ బైబిల్ గురించి మాట్లాడి క్రిటిసిజం చేసి నేను ప్రైవేట్ లో పెట్టేస్తాను. మీ మీరు ఇవన్నీ తీయగలిగితే మీ ఇవన్నీ తీసి నెక్స్ట్ నెక్స్ట్
తప్పకుండా అండి, తప్పకుండా. మేము స్టెప్ తీసుకున్నాక మీరు స్టెప్ తీసుకోండి, నో ప్రాబ్లం.
అయితే ఫ్యూచర్ లో మళ్ళీ రిపీట్ అయితే ఏం చేయాలనేది కూడా మనకు ఆలోచించుకోవాలి.
కేసు పెట్టండి, మేము కూర్చుందామండి, మనం అడ్వకేట్ని పెట్టుకుందాము, పెద్ద పెద్దల్ని కూర్చోపెడదాం, మధ్యవర్తుల్ని.
ఆ, సరే
ఎవరైనా మాట్లాడితే తదుపరి నెక్స్ట్ ఎవరైనా ప్రొసీడ్ అయ్యారంటే అటువైపు కానీ ఇటువైపు కానీ ఏం యాక్షన్ తీసుకుందామని కూడా మాట్లాడుకుందాం.
ఉమ్, సరే మంచిది, అలాగే తప్పకుండా చేద్దాం. మీ వాళ్ళతో మాట్లాడి ఒక డేట్ చెప్పండి నాకు, రొ- రెండు మూడు డేట్స్ చెప్పండి, అందులో ఏదో ఒకటి మేము సెలెక్ట్ చేసుకుని మా వాళ్ళ తరపున కూడా మేము అందరితో మాట్లాడి మేము ఏర్పాటు చేస్తాం.
ఓకే, తప్పకుండా. Thank you, మీరు ఇలా స్పందించారు స్పందిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you అండి, thank you.
అయ్యో నేను ముందు నుంచి చెప్తున్నాను, ఇప్పుడు ఈ రోజు మీతో చెప్పడం కాదు.
ఓకే okay.
ఉమ్, నేను ముందు Okay, thank you thank you
Okay.
Sir. Sir thank you sir, thank you so much అండి.
ఓకే అమ్మా,
thank you sir. ఇది సార్, ఎందుకంటే ఒక మీడియా అనేది గొడవలు పెడతాదనే కాదు, ఆ
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.